Hello everyone, Chaduvukondi Firstu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం APPSC లో ఇచ్చినటువంటి డేటా ఇంటర్ప్రిటేషన్ క్వశ్చన్ చూస్తామండి. ఇది చాలా డిఫరెంట్ క్వశ్చన్. సో మీ అందరూ కూడా ట్రై చేయండి. ముందు చెప్ చదువుదాం ఏముందో. ఈ కింద ఇవ్వబడిన త్రిమితీయ చార్ట్లో ప్రతి పాయింట్ ఐదు కంపెనీలు ఏబిసిడిఈ టీవీ, డిజిటల్ మరియు ప్రింట్ మీడియాలపై చేసిన ఖర్చులో శాతాన్ని సూచిస్తుంది. ఏబిసిడిఈలు అన్ని మూడు మీడియాలపై మొత్తం ఖర్చులు వరుసగా నూట ఇరవై కోట్లు, నూట యాభై కోట్లు, ఎనభై కోట్లు, వంద కోట్లు మరియు నూట ఇరవై కోట్లు. ఇచ్చిన ప్రకటన ఆధారంగా క్రింది తీర్మానాల్లో ఏది తాత్కాలికంగా అనుసరిస్తుంది? తీర్మానం ఒకటి, అన్ని కంపెనీల్లోకెల్లా డిజిటల్ మీడియాపై కంపెనీ ఏ అత్యధిక సంపూర్ణ శాతాన్ని ఖర్చు చేసింది, మొత్తాన్ని ఖర్చు చేసింది. తీర్మానం రెండు, కంపెనీ ఈ ప్రింట్ మీడియాకు సంపూర్ణ పరంగా అతి తక్కువ మొత్తాన్ని కేటాయించే కేటాయిస్తుంది. సో ఇంగ్లీష్లో చూద్దాం. సేమ్ క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్ చాలా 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 ఈజీ, కానీ చాలామంది ఈ దీన్ని answer చేయలేకపోయారు ఇది ఎగ్జామ్లో ఇచ్చినప్పుడు. ఒకానొక కారణం ఏంటంటే ఈ చార్ట్ని చదవటం రాదు. సో ముందు ఈ చార్ట్ని చదవటం వచ్చిన వాళ్ళు వీడియో పాస్ చేసి ట్రై చేయండి ముందు క్వశ్చన్ని, దాని తర్వాత answer ఎలా చేయాలో చూద్దాం. సో I hope మీరు ట్రై చేశారనుకుంటున్నాను. ఇప్పుడు answer చూద్దాం. ఇది ముందు విషయం ఏంటంటే ఈ చార్ట్ని ఎలా చదవాలి అన్న అంశాన్ని మనం ముందు చూడాలి. సో ఇక్కడ టీవీ చూసారు, ఇక్కడ పాయింట్ ఉంది చూసారు, ఇక్కడ టీవీ అన్నాడు. అంటే ఈ పాయింట్ దగ్గర టీవీ వంద శాతం అండి. ఇక్కడ టీవీ తగ్గించుకుంటూ వెళ్తుంది. ఇక్కడ తొంభై శాతం, ఇక్కడ ఎనభై శాతం ఇచ్చిన గీతలో, ఇది యాభై శాతం టీవీ, ఇది అరవై శాతం, సారీ ఇందాక ఎనభై శాతం, ఇది డెబ్బై శాతం, ఇది డెబ్బై, ఇది అరవై శాతం, ఇది యాభై శాతం, ఇది నలభై శాతం, ఇలా. ఇది టీవీకి సంబంధించిన అంశం. ఇలాగ ప్రింట్ ఇక్కడ ఈ పాయింట్ దగ్గర ప్రింట్ వంద శాతం ఉంది, ఓకేనా. ఇక్కడికి తొంభై శాతం ప్రింట్, ఇది ఎనభై శాతం, ఇది డెబ్బై శాతం, ఇది ప్రింట్కి సంబంధించి యాభై శాతం లైన్. అలాగే ప్రింట్కి సంబంధించి ఇది నలభై శాతం, ముప్పై శాతం ప్రింట్కి సంబంధించి. ఇక్కడికి వచ్చేసరికి ఈ పాయింట్ దగ్గర జీరో అండి. ఈ లైన్ జీరో లైన్ ప్రింట్కి సంబంధించి. అలానే రీఫ్రెష్ చేసామండి. ఇప్పుడు చూద్దాం ఒకసారి మనకి క్వశ్చన్లు ఏమి అడిగాడండి. క్వశ్చన్లు అడిగింది ఏంటంటే ఏ పాయింట్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాం. ఏ అనే పాయింట్ తీసుకుంటే ఏలో టీవీ పర్సంటేజ్ వచ్చేసరికి ఫార్టీ అండి.
ఓకేనా? TV PercentageShare. అలాగే ప్రింట్ వచ్చేసరికి ఇది వంద శాతం, టీవీ అనేది ఇక్కడ నలభై ముప్పై శాతం ప్రింట్, ముప్పై శాతం ప్రింట్ ఇది పిఎన్ రాస్తున్నా, నలభై శాతం టీవీ ఇది. ఇంకేంటిది డిజిటల్. ఏ అనే పాయింట్ని అనాలిసిస్ చేస్తే డిజిటల్ వచ్చి చూడొచ్చు. ఏ అనే పాయింట్కి ఇది వంద శాతం, ఇది అరవై శాతం, ఎనభై శాతం, అరవై శాతం, నలభై శాతం, ఇది ఇరవై శాతం. సో నలభైకి ఇరవైకి మధ్యలో ఉంది కాబట్టి ఈ లైను ఇది ముప్పై శాతం, ముప్పై శాతం. అది తెలియకపోయినా కానీ మొత్తం వంద శాతం కాబట్టి మిగిలింది ఆబ్వియస్లీ డిజిటల్ అవుద్ది. అలా మొత్తం వంద శాతం, నలభై ముప్పై డెబ్బై, డెబ్బైలోంచి వంద పోతే ముప్పై శాతం. సో అలా అయినా మనం చేయొచ్చు. ఇదే రకంగా ఈ పాయింట్కి చూద్దాం. ఈ అనే పాయింట్ అనాలిసిస్ చేద్దాం. ఎందుకంటే క్వశ్చన్లో ఈ గురించి ఏ గురించి అడిగారు కాబట్టి ఈ అనే పాయింట్ చూసుకుంటే మనకి టీవీ వచ్చేసరికి యాభై శాతం ఆడి ఇచ్చేసారు టీవీకి సంబంధించి. మనం కూడా చాట్ని అబ్జర్వ్ కూడా చేయవసరలా. దాని తర్వాత ప్రింట్ చూద్దాం. ప్రింట్కి ప్రింట్ ఇది జీరో లైన్, ఇది twenty percent line, so ten percent ఉంది. ఇది ప్రింట్కి సంబంధించి. ఆబ్వియస్లీ డిజిటల్ ఏముంది ఫార్టీ పర్సెంట్, యాభై అని పది శాతం, నలభై శాతం, వందలోంచి నలభై అరవై సారీ అరవై శాతం నలభై శాతం ఉందండి. లేకపోతే ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇది మనం డి డిజిటల్ కదా, డిజిటల్ ఇది డిజిటల్కి వంద శాతం, ఎనభై శాతం, అరవై శాతం, నలభై శాతం, నలభై శాతం లైన్ మీద ఉంది అది. ఓకేనా? డిజిటల్. So TV. ఇప్పుడు మనం క్వశ్చన్లోకి వెళ్తే ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి. అన్ని కంపెనీల్లో కల్లా డిజిటల్ మీడియాపై ఏ అత్యంత అత్యధిక సంపూర్ణ మొత్తాన్ని ఖర్చు చేసింది. ఇక్కడ ఇచ్చాడు ఎంత ఖర్చు, ఏ అనేది మొత్తం ఖర్చు ఎంత, నూట ఇరవై కోట్లు. నూట ఇరవై కోట్లు డిజిటల్ మీడియాపై ఎంత ఖర్చు చేసింది? డిజిటల్ ఆల్రెడీ మనం చూసాం ముప్పై శాతం. నూట ఇరవై కోట్లు, నూట ఇరవైలో ముప్పై శాతం ఎంత అండి? నూట ఇరవైలో పది శాతం అంటే పన్నెండు, పన్నెండు మూడు పది మూడు ముప్పై ఆరు, ముప్పై ఆరు. సో ముప్పై ఆరు కోట్లు. ముప్పై ఆరు కోట్ల కన్నా ఏది పెద్దది లేదా? ఒకసారి నూట యాభై కోట్లు, నూట యాభై కోట్లలో సి అనేది ఎంత ఖర్చు చేసిందో చూద్దాం. ఏది దేని మీద?
డిజిటల్ మీద. డిజిటల్ హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇదిగో బి చూద్దాం. బి హైయెస్ట్ ఖర్చు చేసింది. బిది ఎంత? నూట యాభై కోట్లు. నూట యాభైలో డెబ్బై శాతం ఎంత? సో పెరిగిపోతుంది. పదిహేడు ఏళ్ళు అంటే అది పెరిగిపోతుంది ఇంకే షూర్గా. సో ఫస్ట్ ప్రకటన అనేది తప్పు. రెండోది చూద్దాం. కంపెనీ ఈ ప్రింట్ మీడియాకు సంపూర్ణ పరంగా అతి తక్కువ మొత్తాన్ని కే కేటాయిస్తుంది. ఈ అనే కంపెనీ ప్రింట్ మీడియాకు సంపూర్ణ పరంగా అతి తక్కువ మొత్తాన్ని కేటాయిస్తుంది. సో ఈ మ్యాటర్ అంటే చూద్దాం. ఈ మ్యాటర్లో ఫిఫ్టీ పర్సెంట్ టీవీకి ఖర్చు ఖర్చు చేసింది, ఫార్టీ పర్సెంట్ డిజిటల్కి ఖర్చు చేసింది, టెన్ పర్సెంట్ ప్రింట్ మీడియాకి ఖర్చు చేసింది. రైటే కదండి. ఉన్న అమౌంట్లో తక్కువ వచ్చేసరికి ప్రింట్ మీడియాకి ఖర్చు చేసింది. సో దీనికి ఆన్సర్ వచ్చి ఓన్లీ టూ ఫాలోస్. చాలా సింపుల్, అది చదవటం వస్తే అయిపోయినట్టే, ఇది ఆ గ్రాఫ్ని చదవటం వస్తే. సో ఎవరైతే APPSC ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేసేయండి, లైక్ చేయండి, అందరికి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.